విద్యార్థులు ప్రభుత్వం వారిచ్చినటువంటి విద్యాభారతి పుస్తకం నుంచి భిక్ష పాఠంలో ముఖ్యమైనటువంటి రెండు ప్రశ్నలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, భిక్షా పాఠంలోని కథను సంక్షిప్తంగా రాయండి. దీనికి జవాబు, వ్యాసుడు సకల విద్యలకు గురువు. ఒకరోజు మధ్యాహ్నం వేళలో ఆయన శిష్యులతో కలిసి కాశీనగరంలో బ్రాహ్మణ వీధుల్లో భిక్షాటనం కోసం వెళ్ళాడు. ఏవేవో కారణాలు చెప్పి ఎవరూ ఆనాడు ఆయనకు భిక్ష పెట్టలేదు. ఆ రోజుకు ఉపవాసం ఉందామని, మరుసటి రోజు భిక్ష తప్పక దొరుకుతుందని వ్యాసుడు నిశ్చయించుకున్నాడు. ఈశ్వరుడి మాయ వలన మరుసటి రోజు కూడా ఎవరూ ఆయనకు భిక్ష పెట్టలేదు. వ్యాసుడు కోపంతో భిక్షాపాత్రను నడివీధిలో పగలగొట్టి కాశీవాసులకు 3 తరాల పాటు ధనం, మోక్షం, విద్య లేకుండా పోవుగాక అని శపించబోయాడు. ఇంతలో పార్వతీదేవి ఒక సామాన్య స్త్రీ రూపంలో ఒక బ్రాహ్మణ గృహం వాకిట్లో ప్రత్యక్షమై వ్యాసుని మందలించి తన ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించింది. అప్పుడు వ్యాసుడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు, నాకు 10,000 మంది శిష్యులు ఉన్నారు, వారు తినకుండా నేను తినను, ఈరోజు కూడా నిన్నట్లాగే పస్తుంటాను అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, నీవు శిష్యులందరినీ నీ వెంట తీసుకుని రా, ఈశ్వరుడి దయతో ఎంతమంది వచ్చినా కావలసిన పదార్థాలు పెడతాను అని చెప్పింది. వ్యాసుడు సరే అని శిష్యులతో గంగానదిలో స్నానం చేసి వచ్చాడు. పార్వతీదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి భోజనశాలలో వారందరికీ భోజనం పెట్టింది. దీనిలో మరో ప్రశ్న, కోపం కారణంగా వ్యాసుడు కాశీనగరాన్ని శపించాలనుకున్నాడు కదా, కోపం మనిషిని విచక్షణను నశింపచేస్తుంది అనే అంశం గురించి రాయండి. దీనికి జవాబు, కోపం వస్తే నేను మనిషిని కాను అని అంటూనే ఉంటారు చాలామంది. ఇది నిజమే. కోపం వస్తే తనను తాను మరిచి మనిషి రాక్షసుడిగా మారుతాడు. ఆ కోపంతో తాను ఏం చేస్తున్నాడో తెలుసుకోలేడు. కోపం అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెండ్ర మధ్య, స్నేహితుల మధ్య, చివరకు కుటుంబ సభ్యుల మధ్య ఆత్మీయతను, అనురాగాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి కోపం ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఈ కథలో వ్యాసుడి అంతటి బ్రహ్మజ్ఞాని 2 రోజులు భిక్ష దొరకలేదని కాశీనగరాన్ని శపించబోయాడు. భర్తహరి నీతి శతకంలో క్షమ కవచంబు క్రోధమది శత్రువు అని అంటాడు. అంటే ఓర్పు కవచం లాంటిది, కోపం శత్రువు లాంటిది అని అర్థం.
కోపమునకు ఘనత కొంచెమైపోవును అని వేమన చెప్పాడు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని సుమతి శతకర్త అన్నాడు. కాబట్టి మనిషి కోపాన్ని అణుచుకోవాలి. సర్వ అనర్థాలకు కారణమైన ఈ కోపాన్ని తగ్గించుకోవడానికి మానవుడు ప్రయత్నించాలి. అందుకోసం మనం కొన్ని లక్షణాలను అలవర్చుకోవాలి. ఇతరులను క్షమించే గుణాన్ని అలవర్చుకోవాలి. అనవసరంగా ఇతరులను నిందించకూడదు. మాటకు మాట ఎదురు చెప్పకూడదు, మాట్లాడకూడదు. తన తప్పును తాను తెలుసుకోవాలి. చిరునవ్వుతో అందరినీ స్నేహితులుగా మార్చుకోవాలి. విద్యార్థులు, ఈ విధంగా మనము 10వ తరగతి పాఠ్యపుస్తకంలోని పద్య భాగం నుంచి మారిన ప్రశ్నాపత్రానికి అనుగుణంగా ముఖ్యమైన ప్రశ్నలను, జవాబులను తెలుసుకోవడం జరిగింది. మరొక వీడియోలో ఉపవాచకం ప్రశ్నల గురించి తెలుసుకుందాం. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.